నమస్తే. ఎక్కడ కూడా ఇలాంటి విచిత్ర వ్యాఖ్యలు చూసి ఉండం. బహుశా ఇస్లామిక్ దేశాల్లో కూడా ఇలాంటి వ్యాఖ్యలు మనం చూడం. నమాజ్ చేసుకోవాలి, ఎన్నికలు వాయిదా వేయండి అని చెప్పేసి ఈసీని కోరుతున్న Congress, ఇది వార్త. ఎంత దౌర్భాగ్యకరం ఇది. ఇక్కడ కూడా మీరు అసలు గ్యాప్ ఇవ్వకుండా సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తున్నారంటే మీ గురించి మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది. ఇంత నిస్సిగ్గుతనంగా ఓట్ల కోసం ఏకంగా ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన తరువాత దాన్ని మార్చమని అడుగుతున్నారంటే మీ తాలూకా ఉన్మాదం, అంటే రాజకీయ ఉన్మాదం ఎంత ప్రమాదకర స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏంటంటే ఆ వార్త, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తరువాత ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఓ విచిత్రమైనటువంటి డిమాండ్ తెరపైకి తీసుకొచ్చింది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఏంటది? తమిళనాడులో ఏప్రిల్ పంతొమ్మిదిన, కేరళలో ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికలను వాయిదా వేయాలని కోరింది. ఆ రెండు రోజులు శుక్రవారం వచ్చాయని, తమకు ఆ రోజులు అత్యంత పవిత్రమని, ఆ రోజుల్లో నమాజు చేసుకోవాలని, అందువల్ల ఆ తేదీల్లో ఎన్నికలు వాయిదా వేయాలని డిమాండ్ చేసింది. సిఈసికి ఫిర్యాదు చేసింది. ఇక ఇదే అంశంపై తాజాగా ప్రతిపక్ష Congress సైతం కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. గతంలో రాహుల్ గాంధీ ఒక అంతర్జాతీయ వేదిక మీద ఇండియన్ ముస్లిం లీగ్ను ఒక సెక్యులర్ పార్టీగా, సెక్యులర్ సంస్థగా అభివర్ణించారు, గుర్తుందా? ఇదే మరి సెక్యులరిజం అంటే అర్థాన్ని ఇచ్చేది. వారు అడగడం, వారికి ఈ Congress వంత పాడటం. కేవలం ఇదంతా కూడా ఎవరి కోసం అంటే ఓట్ల కోసం. వాళ్ళని ఇంప్రెస్ చేసేసి ఎలాగైనా సరే ఓట్లు సాధించాలని చెప్పి. ఈ మేరకు ప్రతిపక్ష Congress సైతం కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్న ముస్లింలు నమాజు చేసుకునేందుకు వీలుగా ఎన్నికల తేదీలను మార్చాలని లేఖలో కోరింది. ఇక షెడ్యూల్ ప్రకారం తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో వచ్చే ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై ఆరు తేదీల్లో అంటే మొదటి రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లుగా సిఈసి ప్రకటించింది. అయితే ఆ రోజులు శుక్రవారం రావడంతో ముస్లింలకు ఇబ్బందిగా మారింది. ఆ రోజు తమకు ముఖ్యమైందని, ముస్లింలంతా నమాజు చేసుకుంటారని, తద్వారా ఓటు వేసేందుకు సమయం సరిపోదంటూ వితండవాదన తీసుకొచ్చారు. అంతేకాదు, ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ముస్లిం అధికారులకు కూడా ఇబ్బందులు తలెత్తుతాయని, శుక్రవారం పోలింగ్ నిర్వహించడం వల్ల ఓటర్లు, అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లు ఎన్నికల విధులకు ఆటంకం కలుగుతుందని చెబుతూ ఉన్నారు. ఈ విషయాన్ని సిఈసి దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్కు ప్రధాన మిత్రపక్షంగా ఉన్నటువంటి Congress కూడా ఇదే డిమాండ్ను బలపరుస్తోంది. Congress ఏమంటుందంటే ఏప్రిల్ ఇరవై ఆరు ముస్లింలకు ప్రత్యేకమైన రోజు అని, ఓటు వేసేందుకు ఇబ్బందులు తలెత్తకుండా ఎన్నికల తేదీని మార్చాలని చెప్పేసి Kerala Pradesh Congress committee president M M Hassan, అసెంబ్లీలో ప్రతిపక్ష నేత విడి సతీశన్ ఎన్నికల సంఘాన్ని కోరారు. ఇక్కడ అక్కడ రెండు అధికార ప్రతిపక్షాలు రెండూ కూడా ఈ రకమైన పాలిటిక్స్ చేస్తాయి. రెండు నువ్వంట నువ్వెంతంటే నేనెంత అనేలాగా. దీని గురించి ఎక్కువగా విశ్లేషణ చేయాలని కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. మీరే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అసలు ఇలాంటి విధానాలు ఏ దేశంలోనైనా ఉన్నాయా? ఇలాంటి రిక్వెస్ట్లు, ఇలాంటి లేఖలు? దండం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.